మనం డైలీ తీసుకునేది స్లో పాయిజనా? ఈ వైట్ స్లో పాయిజన్ గురించి వాళ్ళ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పటికే మీకు అర్థమవుతుంది ఈ స్లో పాయిజన్ ఏంటి అంటే షుగర్. అవును, మనం డైలీ తీసుకునే ఈ షుగర్ వల్ల మనలో ఎన్ని డిసీజెస్ పెరిగిపోతున్నాయో ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. ఈ చక్కెర మన పళ్ళల్లో ఉంటే క్యావిటీస్కి కారణమవుతుంది. అదే మన ఒంట్లో ఉంటే అధిక బరువు పెరిగిపోవడానికి కారణమవుతుంది. అదే షుగర్ మన హార్ట్ దగ్గర ఉంటే ఏమవుతుందంటే హై బ్లడ్ ప్రెషర్, బీపీ వచ్చేది. చక్కెరలో ఉండేటువంటి ఫ్రక్టోస్ కేవలం లివర్ అంటే కాలేయం ద్వారా మాత్రమే డైజెషన్ జరుగుతుంది. మనం డైలీ ఇష్టం వచ్చినన్ని ప్రాసెసెస్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ తాగేయటం వల్ల మన లివర్ ఎక్కువ పనిచేసేలా మనమే చేసి మన లివర్లో ఫ్యాట్ పేలుకుపోయేలా చేస్తూ ఉంటాము. దాన్నే మనం ఫ్యాటీ లివర్ అని ఒక డిసీజ్తో పిలుస్తూ ఉంటాం. ఎక్కువ షుగర్స్ మన బాడీలో ఉండటం వల్ల మన స్కిన్లో ఉండేటువంటి కొలజిన్ అండ్ ఎలాస్టిన్ అనేటువంటి ప్రోటీన్స్ దెబ్బతినేస్తాయి. అప్పుడు మనం ఇరవై ఏళ్ళున్న నలభై ఏళ్ళ వాళ్ళలా కనిపిస్తాం. దాన్ని మనం ప్రీమెచ్యూర్ ఏజింగ్ అని పిలుస్తూ ఉంటాం. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్ కనుక అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.